హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to the our channel. ఇది వచ్చేసి మేము ఊరు వెళ్తున్నాం అనమాట. అంటే క్యాండీకి గుండు చేయించడానికి తాడేరు కదా. సో ముందు రోజు నా ప్రిపరేషన్స్ ఎలా ఉంటాయి చేద్దామని వీడియో స్టార్ట్ చేశాను అనమాట. వీడియో చేద్దామన్నా కానీ అసలు ఇంట్రెస్ట్ అట్లా చూసారు కదా, సౌండ్ ఒకటే గోల్ అనమాట. బట్ మీతో షేర్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ సెవెన్ అయింది, వాళ్ళు నిద్రపోతున్నారు. నేను వచ్చేసి బట్టలు ఐరన్ చేయాలి, తీసి పెట్టాను అనమాట. సో వాళ్ళు వేసేసరికి ఐరన్ చేద్దామని స్టార్ట్ చేశాను. క్యాండిల్ వేస్తే పట్టుకునేది కదా, సో ఆ టెన్షన్ లేకుండా ఐరన్ చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. Let start the video, ఓకేనా? అండ్ ఇంకో విషయం, ఎందుకనండి ఫ్రంట్ కెమెరాలో బ్లర్ వస్తుంది, అదే బ్యాక్ కెమెరా అయితే క్లియర్గా ఉంది, చూస్తాను చూడండి కదా. బ్యాక్ కెమెరా బాగుంది, బట్ ఫ్రంట్ కెమెరా అనేది కొంచెం ఏదో. అండ్ మా వారైతే తన బట్టలు బయట ఇచ్చుకుంటానన్నాడు, బట్ నేను వచ్చేసి టీ షర్ట్స్ ప్యాంట్స్ నేను చేస్తాను, షర్ట్లు ఒకటి బయట ఇవ్వని చెప్పాను అనమాట. సో అవి చేస్తాను. నాయి కూడా జస్ట్ కొన్నే తీసుకెళ్తామండి, టెన్ డేస్ ట్రిప్. సో తీసుకెళ్ళినా ఎలా యూజ్ చేసేది లేదు కాబట్టి ఈసారి కొంచెం లగేజ్ తగ్గించుకోవాలని చూస్తాను, చూద్దాం ఎలా అయిద్దో. టూ బ్యాగ్స్ అయితే ఈజీగా, ఒక బ్యాగ్ అంతా క్యాండీకి సరిపోద్ది, కొంచెం తగ్గించి పెట్టాలనుకుంటున్నాను, చూద్దాం. హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel Crazy Vanaja. చూస్తున్నారు కదండి, ఈ వీడియో అయితే నేను ఊరెళ్ళే ముందు రోజు అనమాట. నా ప్రిపరేషన్స్ అలాగే bag packing ఎలా ఉంటుందో మీతో షేర్ చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. అండ్ అయితే ఇక్కడ ఐరన్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పాపలు వేస్తే కుదరదు కదా, మళ్ళీ ఒకవేళ ఐరన్ బాక్స్ అలా ముట్టుకునిద్దని చెప్పేసి నేను తను లేకముందే లేసి ఐరన్ స్టార్ట్ చేశాను అనమాట. బట్ మొత్తం అయితే కంప్లీట్ కాలేదు, చూస్తారు కదండి. ఫస్ట్ అయితే మా వారి చేస్తున్నాను, ప్యాంట్స్ పంపించలేదు, అలాగే టీ షర్ట్స్ నేను చేస్తానని చెప్పానని చెప్పాను కదా, సో అవే చేస్తున్నాను అనమాట. వీడియోలు ఇన్ని రోజులు లేట్ కావటానికి కూడా రీజన్ అండి, ఊరికి పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. గోల గోలగా వాయిస్ చెప్పాలన్నా కానీ కుదరట్లేదు, సో ఇంట్రెస్టే రావట్లేదు అనమాట. ఎట్టకేలకి ఇప్పుడైతే కుదిరింది. అండ్ ఇక్కడ మీకు వీడియోలో చూపించినట్టు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినంత తొందరగా అయితే ఏం కాలేదు, చాలా టైమే పడతాయి కదా. సో అలాగే నాకు టూ అవర్స్ పడుతుంది అనమాట అవన్నీ చేయటానికి బట్టలు అయితే. అండ్ ఇక్కడ నా వాయిస్ ఇట్లా స్లీపీ మోడ్లా అనిపిస్తుంది కదా, ఇంకా ఏం చేస్తాను చెప్పండి. సెవెన్ కల్లా వర్క్ స్టార్ట్ చేస్తున్నారనమాట. ఈ లోపే చెప్పాలి, ఎంత వాటర్ తాగి హాట్ వాటర్ తాగి స్టార్ట్ చేసినా ఇలాగే వస్తుంది అనమాట వాయిస్. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడైతే మా వారి అయిపోయినాయి, నేను నా టాప్స్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ కాదు బట్ కొన్ని. ప్లాన్ అయితే ఒక టెన్ డేస్గానే ఉంది, ఎక్కువైతే తీసుకెళ్ళట్లేదు, టూ బ్యాగ్స్ అని అనుకుంటున్నాము.
వన్ బ్యాగ్ వచ్చేసి నాకు పాపకి, అలాగే ఇంకో బ్యాగ్ వచ్చేసి మా వారికి అనమాట. అనుకున్నట్టే సర్దేశాను. అంటారు కదా లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని. ఇక ఈసారికి అయితే ఆ సూత్రాన్ని ఫాలో అయ్యి లగేజ్ అయితే మ్యాక్స్ తగ్గించాను అనమాట. ఇంకా నా డ్రెస్సులు చేసుకోవడం కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పాప బట్టలు ఐరన్ చేస్తున్నాను. తనవి కూడా కొన్ని కొన్ని నలిగినాయి అనుకున్నవి ఐరన్ చేస్తున్నాను అనమాట. అది టైం ఉండి ఐరన్ చేసుకుంటే బ్యాగ్లో I mean bag సర్దుకోవటానికి కూడా బాగుంటుంది, ఎక్కువ బట్టలు కూడా పడతాయి కదా. అండ్ ఇక్కడ వచ్చేసి నైటీస్ తీసుకున్నానని చూపించాను కదండి. సో అవి ఒకటే, అందులో ఒకటేమో కరెక్ట్గా ఉంది, ఇంకోటేమో కొంచెం పొడవు అనిపించింది అనమాట. సో అందుకని చెప్పేసి ఇట్లా కింద ఫోల్డ్ చేసి లెంత్ తగ్గిస్తున్నాను అనమాట. ఆ మిషన్ సరిగా లేదు, రిపేర్ ఉంది. అంటే ఒక త్రీ ఇయర్స్ బాగా గ్యాప్ వచ్చింది కదా అసలు వాడకుండా. సో సరిగా స్టిచ్చెస్ అనేవి పడట్లేదు అనమాట. అదొక్కటి కుట్టడానికే నాకు లిటరలీ హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. అంత తలనొప్పి, పద్దాకులు థ్రెడ్ తెగిపోతా అలా ఉందన్నమాట. బట్ తప్పదు కదా, అదొక్కటి తీసుకుని ఎక్కడికి వెళ్తాం అందుకని చెప్పేసి ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైం అనమాట. ఇంక పాప పడుకున్నాక ఈ వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇంక పాప మేల్కొని ఉంటే తను ఎక్కడైనా చేతులు పెట్టిద్దని అని చెప్పేసి భయం అనమాట. సో తను నిద్రపుచ్చాక ఇదని ఇంకొక టాప్ ఉంటే ఆ పనులు చేసుకుంటున్నాను అనమాట నేను అక్కడ వచ్చేసి. చూస్తున్నారు కదా ఎన్నిసార్లు ఊడిపోతుందో దారం అయితే. అండ్ మిషన్స్ రిపేర్ వస్తే ఎంత ఇరిటేట్ చేస్తాయి అంటే అది పర్సనల్గా నాకు తెలుసు, అంటే ఫేస్ చేసే వాళ్ళందరూ తెలిసిద్ది అనుకోండి. ఆ ప్రాబ్లం నేను ప్రజెంట్ ఫేస్ చేస్తున్నాను అనమాట. ఎందుకని మా వారిని తీసుకెళ్ళి చూపించమంటే ఓకే ఓకే అని డిలే చేస్తున్నాడు. బట్ ఇక నా అవసరాలకని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా యూస్ చేస్తున్నాను అనమాట. అదే మిషన్ బాగుంటే చాలా త్వరగా ఫైవ్ మినిట్స్లో అయిపోయే వర్క్ అనమాట. ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, జస్ట్ రౌండ్ వేయటమే కదా. అండ్ నేను మిషను కొత్తది తీసుకోలేదు, అది టైలరింగ్ నాకేం ఫుల్గా రాదండి, జస్ట్ ఆల్టర్నేషన్స్ అలాంటివి వచ్చనమాట. అందుకని చెప్పేసి సెకండ్ హ్యాండ్ తీసుకున్నాను. నా ఇంట్లో నేను చేసుకోగలను అనమాట, అంటే బ్లౌజులు కాకుండా మిగతావి. ఇది కరోనాకు ముందు తీసుకున్నాను, ఇంకా కరోనాలో బాగా లాంగ్ గ్యాప్ వచ్చింది కాబట్టి మొండికేసినట్టుంది. మళ్ళీ దీన్ని కూడా పాపం ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్తే సెట్ అయ్యేలా ఉంది, బట్ మా వారికి కుదరట్లేదు, ఇదిగో అదిగో అని పోస్ట్పోన్ చేస్తున్నాడు అనమాట. ఇంక తప్పదు కదా, ఉన్న దాంతో ఇలా సర్దుకొని పోతున్నాను నేనైతే. అండ్ ఇది వచ్చేసి డ్రెస్కి హ్యాండ్స్ యాడ్ చేస్తున్నానండి. ఈ డ్రెస్ తీసుకొని four five months back and ఇప్పుడు తీసాను, అదే ఇంకూరు వెళ్ళాలి కాబట్టి తీసాను అనమాట. అండ్ నేనైతే కొత్త డ్రెస్సులు తీసుకొని వేసుకునే టైప్ కాదనమాట, వాటిని చక్కగా లోపల పెట్టుకొని చూసుకునే టైప్ అనమాట.
అంటే చాలామంది కొత్త డ్రెస్సులు రాగానే ఎప్పుడెప్పుడు వేసుకోవాలని ఉంటారు కదా, నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. బట్ నాకైతే తీసుకొచ్చుకోగానే అలా పెట్టుకుంటాను, ఎమ్మటైతే వేసుకోను, వేసుకుందాం వేసుకుందామని. అంటే వేసుకుంటే ఎక్కడ పాడవుతాయి అని నా ఫీలింగ్ అనమాట. అండ్ నాలా మీలో ఎవరైనా ఉన్నారు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, మనందరం ఒకటే బ్యాచ్. అండ్ మొత్తానికైతే కంప్లీట్ చేశాను. లిటరల్లీ వన్ అవర్ తీసుకుని ఆ రెండింటికి.
క్యాండీ ఏ సాంగ్ పెట్టాను?
అది
ఏ సాంగ్ డ్యాన్స్ వేస్తావు?
అది
ఏ సాంగు చెప్పు, ఏ సాంగు
అది
చెప్పు నాకు సరిగా, దాని పేరేం పేరు చెప్పు.
అది
ఇటువైపు తిరుగు. ఏ సాంగు? ఆ సాంగ్ పేరేం పేరు?
వద్దు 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 వద్దు.
అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్. క్యాండీకి సాంగ్ కావాలంటే ఆ సాంగ్ చెప్పిద్దామని అడుగుతుంటే చెప్పట్లేదు. తను అడుగుతుంది అయితే గుమ్మాడి గుమ్మాడి సాంగ్ అనమాట. అక్కడ స్క్రీన్లో అది చూపిస్తుంది కానీ చెప్పట్లేదు. ఎప్పుడు అయితే గుమ్మాడి గుమ్మాడి పెట్టమ్మా అనిద్ది, అలా చక్కగా రౌండ్గా డ్యాన్స్ వేస్తూ ఉండిద్ది అనమాట. ఈవినింగ్ ఇది డిన్నర్ అయ్యాక.
ఈ ద
చూసారు కదా మా మేడం ఎలా డ్యాన్స్ వేస్తుందో, తనకి ఇష్టం అనమాట. అలాగా సాంగ్స్ పెడితే మనం ఏమన్నప్పుడు ఏదో తనకి ఇష్టం అయితేనే వేసిద్ది. సో అప్పుడు వచ్చేసి వానా వానా సాంగ్ వేస్తుంది అనమాట డాడీ మూవీలో. ఆ రోజు వీడియో అయితే ఇంకా డేలో కొంచెం కొంచెంగా తీసాను అనమాట నాకు వీలైనప్పుడల్లా. దీని ముందే ఆల్రెడీ షాపింగ్ వీడియో పెట్టి పోస్ట్ చేశా కదా, అక్కడ ఆ బట్టలున్నీ అవి కూడా సర్దాలి. క్యాండీ నిద్రపోయిద్దని వెయిట్ చేస్తున్నాను. బట్ మనకి వద్దన్నప్పుడే కదా తాళ్ళు మేల్కొని ఉండేది.
ఇప్పుడు ఇవన్నీ సర్దాలన్నమాట. టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్. మేడం ఎన్నింటికి నిద్రపోయిద్దో ఈలోపు నేను బ్యాగ్ అన్నా కొన్ని సర్దామని స్టార్ట్ చేస్తున్నాను. ఓకేనా? చలో ముందు ముందు ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడైతే పెట్టాలి.
ఇంక ఇక్కడ మా మేడం అయితే డ్యాన్స్ ఆపేటట్టే లేదు. ఇంక నేను టీవీ ఆఫ్ చేసేసి ఇంక లోపలే తీసుకెళ్ళాను అనమాట, బెడ్రూమ్లోకి కూర్చోబెట్టి సర్దుదామని చెప్పేసి.
మందు కొడతావా? నువ్వు బేబీ కదా, పట్టుకోకూడదు నాన్న. ఇటు తిరుగు, ఏం చేస్తావు? మందు నో, ఎవరు కొట్టాలి మందు?
అది కొట్టాలి అది కొట్టాలి అన్ని కొట్టాల
క్యాండీ క్యాండీ కొట్టకూడదు. ఏమైంది కొడితే?
దగ్గు ఇది.
ఎస్. అమ్మో స్టాప్. ఇప్పుడు ఇవన్నీ సర్దాలన్నమాట.
చూసారు కదా ఎంత వర్క్ ఉందో. దేవుడా, ఊరు వెళ్తున్నారంటే ఒక ముందు రోజు నైట్ అసలు నిద్రే ఉండదన్నమాట. యాక్చువల్లీ ఎల్లుండి అనుకున్నాం, బట్ మా వారు రేపటికే బుక్ చేశారు. సో లేదమ్మా. అండ్ ఇంక మొత్తానికైతే రూమ్లోకి వచ్చేసాను అనమాట. ఇంకా టీవీ ఆఫ్ చేసేసి, మేడం ఎలాగా నిద్రపోయే మూడ్లో లేదు, ఎందుకు అనవసరంగా లేటు కావటం అని చెప్పేసి తీసుకొచ్చి కొంతసేపు ఫోను అలాగే తెచ్చా కదా డ్రాయింగ్ బుక్స్ అవి కూడా ఇచ్చాను అనమాట. అండ్ అక్కడ తను చెప్తుంది ఏంటంటే, మందు అంటే నేను హిట్ తీసుకొచ్చానని చూపించాను కదా ముందు, ఆ హిట్ ఊరు వెళ్ళేటప్పుడు ఇలా కిచెన్లో స్ప్రే చేసి వెళ్తాము, అది నేను స్ప్రే చేస్తాను అంటుంది, అదనమాట మందు. అండ్ ఇక్కడ వచ్చేసి తను కూర్చోబెట్టి స్టార్ట్ అయితే చేశాను. చెప్పాను కదా ఎక్కువ లగేజ్ పెట్టుకోవట్లేదు, పాపకి నాకు ఒకే బ్యాగ్లో అనమాట, ఒకే సూట్ కేసులో. అండ్ అవి ఆల్రెడీ క్లీన్ చేసే ఉంటాయి సూట్ కేసు, బట్ సర్దేటప్పుడు ఒకసారి తడి క్లాత్ పెట్టి ఇట్లా తుడుస్తున్నాను. అండ్ చూడండి త్వర త్వరగా అయితే పెట్టేస్తున్నాను, నా బట్టల వరకు అయిపోయినాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి క్యాండీ పాప పడుతున్నాను అనమాట సైడ్కి. వాళ్ళు చిన్న డ్రెస్లే కాబట్టి నో ప్రాబ్లం, సెట్ అయిపోద్ది. ఇట్లా అన్నీ క్రాస్గా పెడితే పిక్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఇలా క్రాస్గా పెట్టుకున్నాను అనమాట నా డ్రెస్సులు, అలాగే పాపవి కూడా. అండ్ పిల్లలకు వచ్చేసి ఎన్ని బట్టలు పెట్టినా తక్కువే అయిపోతాయి అనమాట. అంటే రోజుకి మూడు నాలుగు జతలు విప్పుతారు కదా, అవి పూసుకొని ఇవి పూసుకొని వాటర్ పూసుకొని అలాగా. సో కొంచెం వాళ్ళకి ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. నేను అదే పని చేశాను అనమాట. లిటరలీ ఒక ట్వంటీ పేర్స్ తీసుకెళ్ళినట్టున్నాను. ఎన్ని తీసుకెళ్ళినా అవి కూడా తగ్గుతాయి పిల్లలకైతే నాకు తెలిసి. అండ్ ఇక్కడ వచ్చేసి నా bag packing అయితే అయిపోతుంది. ఆ రోజు టైం ట్వెల్వ్కి అలా పట్టిందనమాట. మా వారు కొంచెం లేటుగా వచ్చినట్టున్నారు ఆ రోజు, అందుకని ఇంక పాప నా దగ్గర ఉంది, లేకుంటే తనే చూసుకునేవాడు అనమాట. అండ్ చూసారు కదండి, చక్కగా ఇలా పెట్టుకుంటే ఏంటంటే ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ ఇలా తీసుకోవచ్చు నీట్గా. ఏం చేస్తున్నా? వద్దులే వద్దులే, రాసుకో. బుక్ చినగకుండా రాసుకో, ఆర్చి తీసుకెళ్దాం సరేనా? వావ్ భలే వేస్తున్నావు కన్నయ్య పెయింటింగ్, డ్రాయింగ్ భలే వేస్తున్నావురా. చూడు
బాగా
చూడు, ఏంది సూట్ కేసులో కూర్చొని వేస్తున్నావా? ఎందుకని?
అంటే
Bag packing అయితే అయిందండి. ఇంక ఓన్లీ ఫుడ్ ఒక్కటే, అది రేపు మార్నింగ్ అంటే స్నాక్స్ అవన్నమాట. ఎక్స్ట్రా బ్యాగ్ ఉంటుంది కదా అది, ఇంకా అది రేపు సెట్ చేయడం. ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అయింది. Good night.